ఇచ్చేద్దాం మనం లైఫ్ గైడ్ లైఫ్ కోచ్ అన్న మీరు రండి సీనియర్ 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 ఎనలకి శర్గాని మాట్లాడుతున్నా కొర్కుంటురం మీరు కూడా అబ్బో ఆవిడ పాస్ పాస్వర్డ్ నాకు సంబంధం లేదు నేను నేర్చుకునే నాలుగు ముక్కలు కొంచెం చెప్పని అర్చా ఆ మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి ముందుగా ట్రైలర్ లాంచ్ ఈవెంట్ కి వచ్చినందుకు థాంక్యూ సో మచ్ అండ్ ఫస్ట్ మా ప్రొడ్యూసర్ గారి గురించి చెప్పాలి ఐ వుడ్ సే హిస్ లైక్ ఎ గుడ్ కాప్ అండ్ మా సురేష్ గారు ఇస్ లైక్ ఎ బ్యాడ్ కాప్ ఇద్దరి పర్పస్ ఒకటే కానీ కొందరు చాలా మమకారంతో చెప్తారు ఇంకో పర్సన్ కొంచెం బాధ్యతతో చెప్తాడు మీరు కోర్ట్ మూవీ చూస్తుంటారు క్లైమాక్స్లో ప్రియదర్శి తన ఫస్ట్ కేస్ కోర్టులో మొత్తం చేసిన తర్వాత కూడా ఆయనకు చాలా పెద్ద అచీవ్మెంట్ అది ఆ చేసిన తర్వాత కూడా ఆయన ఒక్క క్షణం కూడా అక్కడ లేడు ఇమీడియట్గా బయటకు వెళ్ళిపోయాడు ఆ తర్వాత హీరోయిన్లు హ్యాక్ చేసుకున్నారు డిఫరెంట్ డిపార్ట్మెంట్ అనుకో బట్ అప్పుడు తొందరగా వెళ్ళడానికి రీజన్ ఇద్దరే ఇద్దరు ఒకటి మా ప్రొడ్యూసర్ ప్రసాద్ గారు ఇంకోటి సురేష్ గారు ఎందుకంటే ఆ రోజు ఆయన షూటింగ్ ఉంది ఈ సినిమా అందుకే తొందరగా వెళ్ళాడు అది వెళ్ళేటప్పుడు కూడా హీరో పిలిచినప్పుడు ఆయన వెనక్కి తిరిగి చూస్తాడు అందులో కూడా కళ్ళలో భయం కనబడుతుంది షూటింగ్ ఉంది నాకు నువ్వు ఇలాగో నీకు అమ్మాయి దొరికిందిగా పెళ్లి చేసుకోరా బాబు నన్ను వదిలే అనే ఎమోషన్ కనబడుతుంది దానికి రీజన్ మా ప్రొడ్యూసర్ గారు ఎందుకంటే ఆయన అంత మామకారంతో పిలుస్తారు సురేష్ గారు అంతే బాధ్యతతో తిరుతారు ఇద్దరిది ఒకటి అండ్ వీ హ్యాడ్ ఎ గ్రేట్ టైం అండి మూవీ అండ్ ఇంద్రగంటి గారు ఇస్ లైక్ ఆయనతో పనిచేయడం ఇస్ లైక్ వెకేషన్ ఒక మంచి సెలబ్రిటీస్కి మాల్దీవ్స్ ఫ్రీ వెకేషన్ ఇస్తారు కదా కొన్ని పిక్నిక్ ఫొటోస్ పెడితే అలా మాకు ఇంద్రకాణి గారి సినిమా అండ్ ఎందుకంటే చాలా చిల్లు ఉంటుంది అండ్ విఆర్ పేడ్ వెల్ అండ్ ట్రీటెడ్ వెల్ అండ్ విత్ గుడ్ క్యారెక్టర్ సో హ్యాపీ అండ్ నెక్స్ట్ మా దర్శి గారు కంగ్రాచులేషన్స్ అంటే ఫస్ట్ నేను దర్శి అని వెళ్దాం అనుకున్నా కానీ మనోడి బుట్ అండ్ టాప్ అండ్ బలేజియా షూస్ అండ్ ప్యాంట్ అండ్ అవన్నీ చూసరికి నాకు సడన్గా అబ్బో తెలియకుండానే అమ్మో గారు అనకపోతే బాగోదు అనుకున్నాను సో అందుకే బట్ లుకింగ్ డాషింగ్ మ్యాన్ సీరియస్లీ యాక్చువల్లీ వాళ్ళు ఇద్దరే ఇద్దరు ఇవాళ హీరోస్ అంటే ఒక దర్శి గారు ఇంకోటి మీ అందరికి తెలిసిందే ఎవరు గెస్ట్ చేయండి వడ్లమ్మని గారు ఆ హెయిర్ స్టైల్ చూడండి అసలు ఇంకా సన్ ఎవరు రన్ పోరే పోడేవారు ఉంది అసలు అంతే ఫ్యా సేమ్ యానిమల్ పార్క్ పర్ఫెక్ట్ అతను జస్ట్ అది ఏం చేస్తారు అంతే అది ఓకే నెక్స్ట్ ఇంకా రూప గారు ఈ మధ్యనే మంచి హిట్ కొట్టారు అండ్ చాలా జెన్యున్ బ్యూటిఫుల్ సోల్ అండి పాపం చాలా ఇన్నోసెంట్ అప్పుడప్పుడు మేమందరం ఆడుకుంటాం కానీ పాపం ఈదర్ చాలా ఇన్నోసెంట్ లేకపోతే ఎక్స్ట్రీమ్ ఇంటెలిజెంట్ అది నాకు తెలియదు బట్ ఈ నిజంగా ఇంటెలిజెంట్ అయితే కనుక నాకు తెలిసి ఇంటికెళ్ళి కట్ పొద్దున్న పొద్దులేవోగారు యాక్చర్ అని చెప్పి ఇంటికెళ్ళి కట్ అంటదేమో లేకపోతే జెన్యున్ ఇన్నోసెంట్ తెలియదు కానీ చాలా మంచి అమ్మాయి జెన్యున్గా అండ్ ఐ హ్యాడ్ అ ఫెంటైస్ టైమ్ విత్ హోల్ టీమ్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ ట్రైలర్ మీకు నచ్చింది అనుకుంటున్నాను ఎందుకంటే బికాస్ వాట్ ఎవర్ వీ డూ ప్రమోషన్స్ వైజ్ ట్రైలరే ఇవెంచువల్లీ ఇట్ ఆల్ మేక్స్ ఎస్ రీచ్ టు ద ఆడియన్స్ సో ఐ రియలీ హోప్ యూ లైక్ ఇట్ అండ్ మూవీలో చాలా కష్టపడ్డాము ప్లీజ్ అంత కష్టపడ్డందు కానీ చూడండి కానీ మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా చూడండి అండ్ థ్యాంక్ యూ సో మచ్ అంతే థ్యాంక్ యూ సో మచ్ కిషోర్ గారు సో